హాయ్ అన్న, ఈ జస్ట్ ఇప్పుడే వచ్చిన నా పనికి. చూడండి, నాకు ఈరోజు మేస్త్రి అప్పచెప్పిన పని ఏంటో చూడండి. మూడో ఫ్లోర్ పైన ఇసుక వేయాలన్న, అంటే టైల్స్ కోసమని ఇసుక వేయమని చెప్పాడు. బయట ట్రాక్టర్ ఉందన్న, అది నేను ఒక్కనే తెచ్చి వేయాలి. అంటే కిందికెళ్ళి మూడో ఫ్లోర్కి ఎక్కి అక్కడ వేయాలన్న. చూసారా, అంటే ఆ పెయిన్ ఆ నొప్పి అనేది మోసేవాడికి మాత్రమే తెలుస్తుంది అన్న, చెప్పేవాడికి తెలియదు. చెప్పేటోళ్ళు చాలామంది ఎన్నో చెప్తారు. అని ఆ ఇసుక వేసుకొని ఒక్కొక్క మెట్టు ఎక్కితే ఆ దమ్ము వచ్చేది తెలుస్తుంది. ఇదన్న నా పనితీరు. ఇదంతా నేను సాఫ్ చేసుకోవాలి. ఫస్ట్ సాఫ్ చేసుకొని ఇసుక మొత్తము కిందున్న ఇసుక మొత్తం ఇక్కడికి తెచ్చి వేయాలన్న. ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంటే నరాలు ఇట్లా బెణుకుతాయి, బాడీ మొత్తం. ముందే ఫీవర్తో ఉన్నాను, కొద్దిగా లైట్గా ఫీవర్ వస్తుంది. నెక్స్ట్ మార్నింగ్ అయితే నేను లేస్తాను లేవను, మళ్ళీ వస్తాను అనేది కూడా గ్యారంటీ లేదు. ఇదన్న నా పనితీరు. ఒక్క సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న, ప్లీజ్ అన్న.